జమ్మూ కశ్మీర్ సరిహద్దులో విధులు నిర్వహిస్తూ AP లోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండల కళ్లితండాకు చెందిన మురళీనాయక్ అనే జవాన్ మృతి చెందారు. గ్రామానికి చెందిన శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయి పూలకు సంతానమైన మురళీనాయక్ 2022 అక్టోబర్లో అగ్నివీర్కు ఎంపికయ్యారు. జమ్మూ కశ్మీర్లో గురువారం రాత్రి చొరబాటుదారులను అడ్డుకునే ప్రయత్నంలో జరిగిన ఎదురు కాల్పుల్లో మృతి చెందారు. మురళీనాయక్ ఐదుగురు చొరబాటుదారులను హతమార్చారని ఆయన కుటుంబ సభ్యులు తెలిపారు. మురళీనాయక్ మరణంతో గ్రామమంతా విషాద ఛాయలు అలుముకున్నాయి.
అగ్నివీర్ పథకం కింద మన డ్యూటీలో పోయిండే. మహారాష్ట్ర నాసిక్ లో ట్రైనింగ్ 6 నెలలు చేసినాడు. ఆ తర్వాత నుంచి మళ్ళీ అస్సాంకి ఒక సమస్య పెట్టిండ్రి. అస్సాం నుంచి మళ్ళీ ఇక్కడ జమ్మూ కాశ్మీర్ లో మార్చినారు. రాత్రి ఫైరింగ్ లో నా కొడుకు మరణించినాడు. కానీ బంధువులు మేము అమ్మ నాయన నా కొడుకును ముఖం చూడాలని మేము చాలా చాలా మేము కోరుకుంటున్నాము.
ఇద్దరు మంచి దోస్తులు. అక్టోబర్ 22, 2022 తారీఖు రోజు రిక్రూట్ జరిగింది నెల్లూరులో. అక్కడ మేమిద్దరం రన్నింగ్, మెడికల్ ఇద్దరు కంప్లీట్ అయిపోయాము. అక్కడ అయిపోయిన తర్వాత ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాము. అక్కడ యూనిఫామ్ కోసం నేను చాలా కష్టపడ్డాను. నాతో పాటు మురళి కూడా చాలా కష్టపడ్డాడు. అలా యూనిఫామే నాకు కావాలనేసి రాత్రి పోయి బాగా కష్టపడేవాడు ఆ యూనిఫామ్ కోసం. నేను సోల్జర్గా కాలేకపోయాను. ఒకే ఒక సైన్ వల్ల నాది రిజెక్ట్ అయిపోయింది. సూసైడ్ చేసుకోబోయాను. ఆ టైంలో నా కోసం నాకు ధైర్యం నింపి మళ్ళీ నేను కమ్బ్యాక్ ఇచ్చేటట్టు నాకు ధైర్యం నింపిండు. అలాంటి మంచి ఒక సైనికుడిని ఈ రోజు భారతదేశం కోల్పోయింది.